సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర.
ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గంలోని ప్రశాంత్ రెడ్డి గారికి ఎంత మెజార్టీ ఇస్తారో ముందు కొంచెం స్పీడ్గా నడవాలి. గత ఐదు సంవత్సరాల ప్రభు కుటుంబం గురించి తెలియనటువంటి వాళ్ళు ఏ గ్రామంలో కూడా లేరు. ఏంటంటే వాళ్ళు దాదాపు ఈ రాజకీయాల్లోకి రాక ముందు నుంచే ఎన్నో సేవా కార్యక్రమాలు, నెల్లూరు జిల్లా వితరణ కార్యక్రమాలు ఏమి గారి కుటుంబం చేస్తుంది. వాళ్ళు ఎవరు కూడా రాజకీయాల్లోకి ఏదో సంపాదించుకోవాలని స్వార్థంతో వచ్చి
వస్తుంది చూడు మన గడప గడపకు. అరే ఎదురు తిరిగి అధికార మదమును అణచివేయగా అదిగో కదిలింది అగ్ని ఉగ్ర జ్వాలలా. సేవా గుణమే ఉన్న ప్రజానేతరా కనుకే తన వేదన తీర్చంగా జనం పెద్ద దిక్కులా.
అందరూ కూడా ప్రచారంలో ముందుకు రావాలి. రెండు ర్యాలీలతో
పూర్తి చేసి నదులు అనుసంధానం చేసి కృష్ణా డెల్టాలో రెండు పంటలు గాని మూడు పంటలకు నీళ్లు ఇవ్వాలని
ముందుకు కొంచెం ముందుకు నడవాలి.
చేందుకు తన మేధస్సున్నది, తన మేధస్సున్నది.
సంక్షేమాన్ని ప్రారంభ.
మీకు అందరికీ తెలుసు, మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల సమస్యలు తీర్చే ప్రభుత్వం. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి మీ ఓటు వేసేటప్పుడు, ఎందుకంటే ఈ ఓటు మీకు భవిష్యత్తులో రాబోయే ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది కాబట్టి ఆలోచించి మరీ మిమ్మల్ని ఓటు వేయమని చెప్పి సైకిల్ గుర్తు మీద మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలకి అందియగలగ కలిగిన సమర్థవంతమైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అవ్వగలరు. ఎందుకంటే గతంలో మనం చూసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎటువంటి అభివృద్ధులు జరిగాయి, ఇప్పుడు ఏం అభివృద్ధి జరిగింది. ఎందుకంటే ప్రతి పల్లెలో ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు, రోడ్లు లేక, కరెంట్ లేక, తర్వాత కరెంట్ ఛార్జీలు పెరిగి, తాగడానికి నీళ్లు లేక, ఇలాగ ఎన్నో సీసీ రోడ్లు లేక, డ్రైనేజ్ సిస్టమ్ లేక, ఇళ్ళు లేక ఎంతోమంది ఐదు సంవత్సరాలు చాలా కష్టపడ్డారు. కాబట్టి మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే మనకి ఒకవైపు సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు అనుకుంటాను, అయినా ఇంకోసారి చెప్తాను. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ముఖ్యంగా ఇక్కడ చాలామంది మహిళా మనులు, సోదరి మనులు ఉన్నారు, వాళ్ళకే చెప్తాను ఫస్ట్, ఎందుకంటే మీరే నా బలం కాబట్టి మీకు అందరికీ చెప్తున్నానమ్మా. మీరంతా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా మీకందరికీ తల్లికి వందనం పథకం పేరుతో ఒక్కో బిడ్డకి ఎంతమంది బిడ్డలున్నారో అంతమంది బిడ్డలకి ఇంట్లో ఒక బిడ్డ ఉంటేనే ఇప్పుడు ఇస్తున్నారు, ఈ ప్రభుత్వం ఒక బిడ్డకే ఇస్తున్నారు, ఇద్దరు ముగ్గురున్నా. కానీ రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ప్రతి బిడ్డకి చదువుకోవడే అవకాశం ఇచ్చి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకొని మీ ఓటు వేయండి. అదే మీ పెన్షన్ మూడు వేలని, అది ఎలా జరిగిందంటే రెండు వందల నుంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల వరకు చేసి వదిలిపెడితే దాని తర్వాత వెయ్యి రూపాయలు ఐదేళ్లలో పెరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే ఇప్పుడే జూన్ నెల నుంచే మీ పెన్షన్ నాలుగు వేలు కాబోతుంది. అది కూడా ఒకటో తేదీకంతా వచ్చేస్తుంది. కాబట్టి అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఇంతకు ముందైతే వాలంటీర్ల వల్ల వస్తుంది. ఇప్పుడు రాదేమో అని అనుకోబాకండి. మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థని తిరిగి కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదివేలు ఇవ్వబోతున్నారు. అప్పుడు మీకు ఇంకా మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి, ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, నిరుద్యోగులకి ముఖ్యమంత్రి తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. ఎంఈడి బీఈడి చేసిన వాళ్ళకి అది చాలా మంచి అవకాశం ఉద్యోగాలు రావడానికి. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు, మామూలు జాబ్స్. అది కాకుండా నిరుద్యో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు మీకు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా రైతులకు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇవ్వబోతున్నారు. అలాగే మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది అన్నా క్యాంటీన్ల గురించి. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇవన్నీ ఒక పక్క సంక్షేమ పథకాలు అయితే మరోవైపు అభివృద్ధి పథకాలు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీకందరికీ ఇల్లు లేని నిరుపేదలకి ఒక్క సెంటు భూమి ఇస్తుంటే నేను వెళ్ళిన అన్ని కాలనీల్లో ఒక్కో ఇంట్లో నాలుగైదు కుటుంబాలు కూడా ఉంటున్నారు. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి భూమి రేపు ఇవ్వబోయేటప్పుడు ఒక్క సెంట్ ఇప్పుడు ఇస్తుంటే రేపు చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో మీరు ఇల్లు కట్టుకోబోతున్నారు. అదేవిధంగా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా కొళాయి నీళ్లు, స్వచ్ఛమైన తాగునీరు మీకు అందరికీ అందించబోతున్నారు. ఇవి ఒక పక్క అభివృద్ధి పథకాలు, ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. మన ప్రతి ఒక్కరికి ఎంతో విలువైన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనం అవన్నీ తెచ్చుకోవచ్చు.
Please subscribe my channel.